హాయ్, అందరికీ నమస్కారం. టూరిజంకి మహర్దశ పట్టబోతోంది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, గత ప్రభుత్వంలో టూరిజం ఏం చేసిందో మనకు తెలుసు. టూరిజం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్లు కట్టుకోవటానికి అటవీ ఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో తొంగలో తొక్కి, పర్యావరణ నిబంధనలు తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు కట్టుకోవటానికి టూరిజం శాఖ పనిచేసింది. అలాంటి టూరిజం శాఖను మళ్ళీ అంటే నార్మల్గా లేకుండా అధపాతాళానికి పడిపోయిన టూరిజం శాఖను అక్కడి నుంచి పైకి తీసుకొచ్చి అభివృద్ధి బాటలో ప్రయాణింపజేసే ఒక బాధ్యత కందుల దుర్గేష్ గారు తీసుకున్నారు. ఆయన జనసేన పార్టీకి సంబంధించిన మనిషి, ఆయనకు ఆ బాధ్యత తీసుకున్నారు. అలాగే ఒక పవర్ఫుల్ ఆఫీసర్ ఆమ్రపాలి గారు, ఆమె కూడా ఇవాళ దానికి సంబంధించిన కమిషనర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక అద్భుతమైన ప్రణాళిక టూరిజంకి సంబంధించి దేశంలో ఎక్కడా లేని విధంగా 972 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, గుజరాత్ తర్వాత మనమే. అలాంటిది వాటి మీద ఫోకస్ చేసి అభివృద్ధి చేస్తే గనక డెఫినెట్గా టూరిజంలోనే బ్రహ్మాండమైన ఆదాయం ఆంధ్రప్రదేశ్ సంపాదించవచ్చు అని అనేక విశ్లేషణలు వస్తున్నప్పటికీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వంలో అడుగులు వడివడిగా పడుతున్నట్టే కనపడుతోంది. దానికి సంబంధించి మాట్లాడదాం మనం. ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్, ఎట్లా టూరిజం మీద కొత్త ప్రణాళికలు ఏదో రచిస్తున్నారంట, ఎలా ఉండబోతోంది?
తప్పకుండా మనం 5 సంవత్సరాలు అవి చూడలే ఇప్పుడు కూడా ప్రణాళికల్లో సరే అసలు ఆచరణలో పెట్టడం, అసలు టూరిజం శాఖ మంత్రి డ్యాన్స్లు వేయడానికే సరిపోయింది తప్పితే ఆమె సినిమా పక్కీలో ప్రజల కోసం టూరిజం అంటే ఏంటంటే, ఒకటి దేశం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలన్నా, ఆదాయం విదేశీ మార్గద్రవ్యం రావాలన్నా, ఇప్పుడు పక్కనున్న దేశాలు మన దేశాన్ని అనుకోనున్న దేశాలు చాలా ఉన్నాయి. శ్రీలంక ఉంది, బ్యాంకాక్ ఉంది, సింగపూర్ ఉంది, థాయిలాండ్ ఉంది, రకరకాల కంట్రీస్ ఉన్నాయి, ప్యారిస్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ లేకపోబట్టేగా.
అంతే.
వాళ్ళు ఆకర్షిస్తున్నారు తక్కువ రేట్లకి మంచిగా. అందుకనే మనం లక్షద్వీప్ని, మాల్దీవుల్ని చూసాం కదా.
అవును అవును
మోదీ గారు మన దగ్గర ఉన్నాయి మనం చూసుకుందామని చెప్పేసి టూరిజం ఏ విధంగా చేశాడు, ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కాబట్టి అపారమైన సహజ వనరులు మీరు అన్నట్టు గుజరాత్ తర్వాత 974 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ తీర ప్రాంతం ఎవరికి లేదు. హైదరాబాద్కి సముద్రం అంటే ఏదనుకున్నారు? హుస్సేన్ సాగరే సముద్రంగా భావిస్తారు. మరి సముద్రం అంత తీర ప్రాంతం ఉండి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు, మరి కనీసం డెవలప్ చేసుకునేది లేదు. గోదావరి జిల్లాలకి ఒకప్పుడు ధాన్యాగారం అంతే కదా.
అవును అవును
ఇప్పటికీ రైస్ పండించట్లు, కొబ్బరి తోటలు సస్యశ్యామలంగా ఉంటాయి. అటువంటి గోదావరి జిల్లాలో కేరళ మించి అందాలు ఉంటాయి, ఎవరూ డెవలప్ చేయలేదు. దిండి రిసార్ట్స్ కూడా మనం చూసాం. 1 ఇయర్ క్రితం యాదృచ్ఛికంగా నేను వెళ్ళినప్పుడు మీరు కూడా అక్కడ వీడియోలు చేస్తున్నారు, గుర్తుందా?
అవును. దిండి రిసార్ట్ కరెక్ట్గా సంవత్సరం అయింది మనం యాదృచ్ఛిక దిండి రిసార్ట్లో కలిసి.
సంవత్సరం అయింది. అక్కడ ఉన్న పర్యాటకులు కూడా ఏమన్నారు మీరు ఇంటర్వ్యూ చేస్తే మీకు అర్థమైందా?
అంటే నాసిరకమైన పరిస్థితి. దిండి రిసార్ట్ ఒకప్పుడు ఒక మంచి పర్యాటక ప్రాంతంగా ఉండేది. ఇవాళ దిండి రిసార్టు మొన్న మనం వెళ్ళినప్పుడు సంవత్సరం క్రితం చాలా అధ్వాన స్థితికి చేరుకుంది.
అటువంటి ఏంటంటే ఒకటి మెయింటెనెన్స్ చేయటం అనేది ముందు. ఈ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో ఇవన్నీ కూడా అభివృద్ధి చేయొచ్చండి. నేను నిన్న జరిగిన మీరు చెప్పినప్పుడు గత 5 సంవత్సరాల నిర్లక్ష్యానికి గురైన ఆయనకి పక్కనుండే వాళ్ళు సరైన ఇది ప్రణాళిక చేయకపోవటం, పట్టించుకోకపోవటం వల్ల అట్లా అయిపోయింది. ఇప్పుడు సమర్థం మీరు అన్నట్టు కందుల దుర్గేష్ లాంటి వ్యక్తికి సినిమా ఫోటోగ్రఫీతో పాటు టూరిజం ఇచ్చారు. వచ్చినప్పటి నుంచి డే వన్ నుంచి ఆయన కూడా కష్టపడతాడు క్షేత్రస్థాయిలో. ఆయన ప్రపోజల్, ఆయన ద్వారా ప్రపోజల్ తీసుకెళ్ళి మన సెంట్రల్కి వెళ్ళి టూరిజం మంత్రితో కలిస్తే pawan kalyan గారు ఏం చేశారు, 144 కోట్లు అప్పటికప్పుడే శాంక్షన్ చేశారు ఈయన ఇక్కడ అడుగు పెట్టకముందే. దేనికోసం? అఖండ గోదావరి ప్రాజెక్టు ఒకటి, 2 గండికోట ప్రాజెక్టు. అంటే చిత్తశుద్ధి ఉండాలి నాయకులకి. అదేవిధంగా దీంతో పాటు ఇంకో 6 ప్రాజెక్టు కూడా ఓకే చేయించుకున్నారు. ఒకవైపు పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తా మెరీనా బీచ్ తలదని అందాలు తీసుకొస్తానన్నాడు, టెంపుల్ టౌన్ ప్రాజెక్ట్ తీసుకొస్తున్నారు. మరి ఇవన్నీ ఎందుకు చేయలేదు గత ప్రభుత్వం? అంతే కదండి. ఇప్పుడు సిఐఏ సదస్సులో అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ ఆహ్వానిస్తూ మీరన్నట్టు tourism corporation MD CEO Amrapali సమర్థవంతమైన ఆమె కూడా విశాఖపట్నమే, కటా అమరపాలి, ఆమె కూడా తీర ప్రాంతం ఉంది, మీకు ఏం కావాలంటే permissions within short time 24 అవర్స్లో ఇస్తాం, మీరు చక్కగా అభివృద్ధి చేసి ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో టూరిజం డెవలప్ చేద్దామని చెప్పి చెప్పడం అనేది అందరూ హర్షిస్తున్నారు.
Yes,
ఇక కందుల దుర్గేష్ గారు అయితే 25,000 కోట్లు రాబట్టడమే రాబోయే 5 సంవత్సరాల ముఖ్య ఉద్దేశం అన్నారు. 25,000 కోట్లు పెట్టుబడులు పెడతాం. పెట్టుబడులు పెట్టడం వల్ల ఏమైందంటే ఎంప్లాయ్మెంట్ వస్తుందండి. ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే డబ్బులు వస్తాయి.
exactly.
ఇప్పుడు ఇంత ప్రాంతం ఉండి ఎందుకు మనం వనరులను సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం? అంతే కదా. మరి చిత్తశుద్ధి ఉన్న నాయకులు ఉంటే ఆటోమేటిక్గా జరుగుద్ది.
Yes,
కాబట్టి సెంటర్లో కూడా బీజేపీ ఉంది, ఇక్కడ జనసేన టీడీపీ బీజేపీ కలిసి ఉంది. కాబట్టి అమూల్యమైన అద్భుతమైన తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
okay, డెఫినెట్గా డెఫినెట్గా.
కాబట్టి వీళ్ళు ఒకవైపు ఎవరు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరంలా అని చెప్పి దుర్గేష్ గారు ఒక మాట అన్నారు. అంటే గతంలో అందరినీ భయపెట్టారు, వాళ్ళు టెండర్ వచ్చినా కానీ చేయలేని పరిస్థితిలో అలా ఉండిపోయారు.
<laughs>
మీకు ఇమ్మీడియట్గా పర్మిషన్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ఇచ్చే రాయితీల్ని చక్కగా చెప్పగలిగారు. అదేవిధంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పెట్టుబడులు పెట్టడానికి.
ఎస్,
కాబట్టి కోనసీమ అందాలను చూడాల్సిన బాధ్యత మనది. అదేవిధంగా నెల్లూరు సొగసులో, నెల్లూరు మీకు తెలుసు, నెల్లూరులో ఏమేమి ఉన్నాయో కూడా తెలుసు. ఏమన్నా ఉంచారా? ప్రకృతి వనరులు కూడా ఎక్కడెక్కడ కూలగొట్టారు కదా.
అసలు అసలు విజన్ అనేది ఉంటే కదా సార్ గత ప్రభుత్వానికి.
ఇప్పుడు అనంతపురం లేపాక్షి కానించి మన విజన్ లేదు. అదేవిధంగా sir Visakhapatnam army, navy, air force Hyderabad కంటే ఫాస్టెస్ట్ కల్చర్. విశాఖ ప్రజలు చాలా సౌమ్యులు. అటువంటి విశాఖలో కొండలు తొలిచి ఎర్రమట్టి దెబ్బలు మాయమైపోయాయి. తర్వాత కొండల్ని కూడా కరిగించేసి ప్రకృతి వనరులు కూడా ఇచ్చేసేసి కొండలు తొలిచి ప్యాలెస్లు కట్టుకున్నారు సార్ 500 కోట్లతో. మీరు చూడాలి ఆ ఫ్యాను 4-5 లక్షలంట, డబ్బు 30 లక్షలంట. ఎవరి సొమ్ము సార్ ఇది?
<laughs>
ఇవన్నీ కూడా ఏంటంటే అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు.
Yes yes exactly exactly
దీన్ని వీళ్ళు ఒక గాడిలో పెట్టి ఈ కూటమి ప్రజల మన్ననలు పొందాల్సిన అవసరం ఉందన్నమాట.
right right. Thank you sir, thank you very much. మొత్తం మీద సరైన వ్యక్తుల చేతుల్లో ఇవాళ టూరిజం శాఖ ఉందని భావించవచ్చు. ఎందుకంటే ఇవాళ pawan kalyan గారు కూడా హైదరాబాద్ నుంచి ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు అనేక మందిని కలిసినప్పుడు మా ప్రాంతానికి టూరిజం పరంగా మాకేం చేస్తారని కూడా ఆయన అడిగారు. దాని మీద కూడా pawan kalyan గారు స్వయంగా దృష్టి పెట్టి, ఎందుకంటే అది ఆ శాఖ నిర్వహిస్తున్నది జనసేన ఎమ్మెల్యే అయిన కందుల దుర్గేష్ గారు. దుర్గేష్ గారు కూడా ఒక అంటే జనసేనకున్న ముగ్గురు మంత్రులు అటు pawan kalyan గారి సారథ్యంలో నాదెండ్ల గారు, దుర్గేష్ గారు దూసుకుపోతూ ఉన్నారు. అందులో భాగంగా మంచి రోజులు టూరిజంకి రాబోతున్నాయి. నమస్తే.